నమస్తే, నేను ఇందు. ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ పెను దుమారం రేపిందని చెప్పొచ్చు. అంటే దోచుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే భారతిరెడ్డి గారు ఒక ట్రెండ్ సెట్ చేశారని కూడా చెప్పొచ్చు. మరి ఇదే నేపథ్యంలో వైసీపీ నేతలైతే వ్యతిరేక ఆరోపణలు చేస్తున్నారు. అంటే అక్రమంగా ఈ అధికారులను అరెస్ట్ చేశారంటూ కూడా వారు ఆరోప ఆరోపిస్తున్నారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ డివిఎస్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే దోచుకోవడంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి లేకపోతే భారతిరెడ్డి గారు కానివ్వండి ఒక ట్రెండ్ సెట్ చేశారని చెప్పొచ్చు. సో మరి ఇదే నేపథ్యంలో ఒక లిక్కర్ స్కామ్ అయితే ఏపీ రాజకీయాల్లో ఒక సంచలనం అయితే రేపింది. సార్, ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు అయితే వేరే రకంగా ఆరోపణలు చేస్తున్నారు సార్. అంటే అనవసరంగా ఏమీ తెలియని అధికారులను ఇలా అక్రమంగా అరెస్ట్ చేశారంటూ వాళ్ళు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే లేని కేసు, జరగని నేరము, నిజాయితీ పరులైన అధికారుల్ని అరెస్ట్ చేస్తున్నారు, రాజకీయ ప్రేరేపితమైన కేసులంటూ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. అంబటి రాంబాబు, శ్యామల, లేకపోతే బొత్స సత్యనారాయణ, భూమన కరుణాకర్ రెడ్డి, పేర్ని నాని. అంటే లేని కేసు అంటే అసలు మీరు మద్యం అమ్మలేదా? అంటే మద్య నిషేధం చేశాం కానీ మాపై మద్యం మాఫియా కేసు ఎలా పెడతారనా?
సో మీరు అన్నట్టు పేర్ని నాని గారు కూడా చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేశారు కాబట్టి ఆ పగతోటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఉచ్చులోకి లాగుతున్నారంటూ కూడా ఆయన కొన్ని కమెంట్స్ చేశారు సార్.
అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారని మీరు చంద్రబాబుని అరెస్ట్ చేశారా? అంటే ఇది మనం అడిగే క్వశ్చన్ కాదు. ఇప్పుడు ఒక ఏళ్ళు నీకు చూపిస్తే నాలుగేళ్ళు మరి నాకు చూపిస్తున్నాయి కదా.
అవును అవును అవును
అంటే ఇవాళ అది ఏది లేని కేసు, ఏది స్కిల్ డెవలప్మెంటు, ఆ రోజు చంద్రబాబుని అరెస్ట్ చేశారు, యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు చూసారా, అది లేని కేసు అన్నమాట. అది జరగని నేరం.
అవును అవును
ఎందుకని అంటున్నారు? మీరు ఎలా చెప్తారు అంటే, మీరు ముందు మూడు వేల కోట్లు అన్నారు ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు, తర్వాత మూడు వందల కోట్లని మీరే అన్నారు, ఆ తర్వాత ముప్పై కోట్లు అన్నారు.
ఓకే.
చివరికి అదేమైంది? అదేదో మూడు కోట్లు, అది కూడా ఎక్కడో ఎవడో జిఎస్టీ ఎగ్గొట్టిన కేసు అన్నారు. దానికి మీరు చంద్రబాబును అరెస్ట్ చేసి, అసలు ఆయనకేమైనా సంబంధమా దాంట్లో? ఆయన ముఖ్యమంత్రి. ఎవరిని అరెస్ట్ చేయాలి? అప్పటి అధికారులను అరెస్ట్ చేయాలి.
అవును
చంద్రబాబు మనీ రిలీజ్ ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ అని ఉంటుంది, బీఆర్ఓ అంటాం.
అవును అవును
దాని మీద సంతకం పెట్టింది ఎవరు? ఫస్ట్ అరెస్ట్ చేయాల్సి వస్తే ఎవరిని అరెస్ట్ చేయాలి? సంతకం పెట్టినా అరెస్ట్ చేయాలి.
అధికారులను అరెస్ట్ చేయాలి.
వాడు ఏదైనా చెప్పాడు అనుకో, చంద్రబాబు చెప్తే చేశాననో జగన్ చెప్తే చేశాననో, అప్పుడు వాళ్ళ వైపు వెళ్ళాలి.
అవును అవును
కానీ నువ్వేం చేశావు? ఇప్పుడు ఆ బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ మీద సంతకం పెట్టింది ఎవరు? అప్పట్లో అజయ్ కల్లం.
ఓకే.
అరెస్ట్ చేయలే. అసలు దగ్గర దగ్గర ఒక తొమ్మిది మంది ఐఏఎస్లు అప్పుడు మారారు, ఎవరిని అరెస్ట్ చేయలే. బడ్జెట్ రిలీజ్ చేసింది అక్కడ ఎవరు? ప్రేమచంద్రారెడ్డి. అసలు కనీసం అతను పిలిచి విచారించారా? ఎంక్వైరీ చేశారా? నోటీసులు ఇచ్చారా?
అప్పటి ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నవాడు, ఆ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దానికి ఎండీగా ఉన్నవాడు, వాళ్ళని మీరు అరెస్ట్ చేయకుండా మీరు చంద్రబాబు ముఖ్యమంత్రిని ఎలా అరెస్ట్ చేశారు? ఇప్పుడు అలా జరగట్లేదు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు అరెస్టులంతా కూడా ముందు ఆఫీసర్లు అరెస్ట్ అవుతున్నారు, ఆ తర్వాత స్కామర్స్, పొలిటీషియన్స్, చివరికి వస్తాడేమో జగన్మోహన్ రెడ్డి.
అవును, అవును,
ఇప్పుడే మీరు కంగారు పడిపోతున్నారా, భయపడిపోతున్నారా? ఒక రకమైన భయం కనపడుతుంది. నిజాయితీ పరులను అధికారులను అరెస్ట్ చేస్తారా అంటున్నారు. ఎవరు నిజాయితీ పరులు అంటే నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా? ఇప్పుడు ఏంటి మైసూర్ బోండా ఇష్టమా నీకు? ఇప్పుడు అందులో మైసూర్ ఉందా?
మన మైసూరు ఉంటుంది.
మైసూర్ పాక్లో మైసూర్ ఉండటం ఎంత ఇదో, ఇవాళ ఇళ్లల్లో నిజాయితీ అంత. నవ్వుతున్నారు. ఏది నిజాయితీ పరుడైనటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ చేస్తారా? ఆయన ఎవరు? ఐపీఎస్. గగ్గోలు పెట్టాడు ఉండవాళ్ళ దగ్గర నుంచి, ఐవైఆర్ కృష్ణారావు దగ్గర నుంచి అంబటి రాంబాబు దాకా.
అవును.
ఆయనకి పిఎస్ఆర్ ఆంజనేయులకి నలభై ఏళ్ళు ఐపీఎస్ డీజీ కావాల్సినాడు. అంటే మీ ఇళ్లల్లో మహిళలు లేరా అని అడుగుతున్నారు మహిళలు. ఒక మహిళని కిడ్నాప్ చేసి తీసుకొస్తారా? నలభై మూడు రోజులు ఆ అమ్మాయిని, లేకపోతే వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, సీనియర్ సిటిజన్స్, డెబ్బై ఏళ్ళు ఉంటాయి, వాళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్, వాళ్ళు ఆర్బీఐలో ఆమె, ఆర్మీలో ఆయన, తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టి నలభై మూడు రోజులు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారా?
అవును.
అరే అర్ధరాత్రి ఒంటి గంటకి ఆమెకు ఫోన్లో ఆమె దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారా? పిఎస్ఆర్ ఆంజనేయులు అసలు ఇక ఆయన అసలు మామూలు వ్యక్తి కాదు, నిజాయితీ పరుడని మరి మహిళలు చెప్పాలి ఆ మాట. విజయవాడ వెళ్ళి ఆయన ఎక్కడ పనిచేస్తే అక్కడికి వెళ్ళి మహిళల దగ్గర గొట్టం పెడితే చెబుతారు ఆయన గురించి చిలవలు పలవలుగా.
అవును.
లేకపోతే ఇంకెవరు నిజాయితీ పరుడు గారి అంబటి రాంబాబు అనేది ఎవరిని? ధనుంజయ రెడ్డా?
అవును అవును.
ధనుంజయ రెడ్డి నిజాయితీ పరుడైన అధికారి అంటే ఎందుకు వచ్చాడు ఇక్కడికి అసలు? ఇప్పుడు ఆయన ఏంటి యాక్చువల్గా, ఆయన ఏదో ఆ ఢిల్లీ, అండమాన్ నికోబార్ దాంట్లో కదా పనిచేయాల్సింది, డానిక్స్.
అవును అవును, డానిక్స్లో
ఆయన సెలెక్ట్ అయింది ఏ సర్వీస్కి? ఐఏఎస్ఆ? I IAS కల్లా అవ్వలేదు ఆయన, ఆయన మార్కులు రాలా. డానిక్స్కి వెళ్ళాడు, ఢిల్లీలో ఉన్నాడు. అసలు గ్రూప్ బి అధికారి
ఓకే.
అతను, గ్రూప్ వన్ కాదు గ్రూప్ బి అధికారి. అతనికి అసలు నువ్వు డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ఎలా ఇచ్చావు రాజశేఖర్ రెడ్డి?
సో మీరు అన్నట్టు పవర్ టు ప్రిజన్ అనే పేరు ఎవరికైనా సెట్ అవుద్దా అంటే ధనుంజయ రెడ్డి గారికి సెట్ సెట్ అవుతుందని చెప్పొచ్చు.
రాజశేఖర్
మరి ఇదే క్రమంలో అంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాకా అన్అఫీషియల్ సీఎంగా కూడా ధనుంజయ రెడ్డి గారు బిహేవ్ చేశారన్నట్టు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే డిఫ్యాక్టో సీఎం.
సీఎంని డమ్మీ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి బయటికి రాడు. అతని దగ్గరికి వెళ్ళి ఎవరు అడిగినా ధనుంజయ అన్న ధనుంజయ అన్న వెళ్ళి ధనుంజయ అన్న చెప్పినట్టు చేయండి. ఇది మనం చెప్తున్నదో తెలుగుదేశమో లేకపోతే ప్రభుత్వమో లేకపోతే జనసేనో వాళ్ళనే మాటలు కాదు. జక్కంపూడి రాజా ఎవరు M L A? Y C P M L A. Jaganmohan Reddy ticket ఇచ్చాడు, జక్కంపూడి రామ్మోహన్ రావు కొడుకులు. అంటే మొదటి నుంచి వైఎస్ కుటుంబ అభిమానులు వాళ్ళు. ఆ జక్కంపూడి రాజా ఏమని చెప్పాడు? మొత్తం నాశనం చేసిందంతా ధనుంజయ రెడ్డి అన్నాడు. ఒక పనికి మాలినాన్ని తీసుకొచ్చి సీఎంఓలో పెట్టాడు అన్నాడు. అతని కోసం మేము గంటలు గంటలు వెయిట్ చేయాలా, గంటల తరబడి మమ్మల్ని వెయిటింగ్లో పెట్టి రెండు నిమిషాలు కూడా మమ్మల్ని అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇకెళ్ళమనేవాడు. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని కలవలేక ధనుంజయ రెడ్డి దగ్గరికి వెళ్ళి కలవాలంటే అపాయింట్మెంట్ దొరక్క అప్పటి మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్ కలవాలని ఇంటికి వస్తే జగన్ కలవకపోతే ధనుంజయ రెడ్డిని కలిసి చిరాకు పడి వెళ్ళిపోవటమా?
సార్ మీరు అన్నట్టు మరి నిజంగానే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయనను కలవాలంటే ధనుంజయ రెడ్డి గారి పర్మిషన్ ఉండాలి. అలాగే రాష్ట్రం నుంచి ఒక లక్ష బయటికి వెళ్ళాలన్నా లేకపోతే బయట నుంచి ఒక ఐదు పది రూపాయలు మన రాష్ట్రంకి రావాలన్నా అది ధనుంజయ రెడ్డి గారు చెప్తేనే జరుగుతుంది అన్నట్టు కూడా ఆయన వ్యవస్థ ఒకటి క్రియేట్ చేశారు ధనుంజయ రెడ్డి గారు అని కూడా వార్తలు వస్తున్నాయి.
అంటే బడ్జెట్ రిలీజ్ చేయాలంటే ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర నుంచి నీకు ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర నుంచి వాట్సాప్లో ఈయన ఓకే అని పెడితే తప్ప రూపాయి బయటికి వెళ్ళే పనే లేదు. అంటే ఇవాళ ధనుంజయ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య బినామీలు ఆయన కుటుంబ సభ్యులు ఇవాళ పడగలెత్తారని వందల కోట్లు వేల కోట్లు. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి ఈ బంగారం? వెయ్యి కోట్లు బంగారం కొంటారా? ఒక ఐఏఎస్ భార్య బంగారంతో దుబాయ్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగిందని వార్త. దాన్ని ఏదో సోషల్ మీడియాలో పోస్ట్లో ఎవరో ఫార్వర్డ్ చేస్తే ఆ జర్నలిస్ట్ని తీసుకెళ్ళి జైల్లో పెడతారా అంకబాబుని? ఇవన్నీ వాస్తవాలను ఇప్పుడు ఇవాళ బయటపడుతున్నాయి కదా. మరి అంకబాబుని ఆ రోజు మీరు పెట్టిన వేధింపులు, హింసకు ఎవరు సమాధానం చెప్తారు? ఎంత ఆయన వయసు? అసలు మీరు రియల్ ఎస్టేట్ ఏంటి? కృష్ణమోహన్ రెడ్డి అతని కొడుకు రోహిత్ రెడ్డి, మరి అతని జీతం ఎంత, అతని హోదా ఎంత, అతను ఒక ఐదు కంపెనీలు పెడతాడా? ఏ డబ్బు అది? ఎక్కడి నుంచి వచ్చిన డబ్బు? అంటే మద్యం కాదు అసలు వీళ్ళు అమ్మింది, విషం అమ్మారు. అదేమంటే వీళ్ళు ఏమంటారు, అసలు చంద్రబాబు హయాంలో ఇచ్చిన డిస్టిలరీలు తప్ప మేము అసలు అదనంగా ఒక్కదానికి డిస్టిలరీ పర్మిషన్ ఇవ్వలేదంటారు. ఇప్పుడు అదాన్ డిస్టిలరీ చంద్రబాబు టైంలో ఉందా? ఎవరిది? అసలు ఉందా? అసలు అదాన్ డిస్టిలరీ అనేది నీ గ్రౌండ్ మీద ఉందా? పేపర్ మీద డిస్టిలరీ అంటే ఇక్కడున్న డిస్టిలరీలు మీరు కబ్జా చేసి బిల్లులో ఆదాన్క. లీలా డిస్టిలరీ ఎక్కడుంది? చంద్రబాబు హయాంలో ఉందా? పాండిచ్చేరిలో ఉన్న డిస్టిలరీకి నువ్వు ఆర్డర్ పెడతావా?
అరే ఎస్పీవై డిస్టిలరీ వాళ్ళ పదిహేను వందల అరవై కోట్లు దానికే నువ్వు ఆర్డర్ ఇచ్చావంటే ఈ ట్వెల్వ్ పర్సెంట్ సీఎం అని, ట్వంటీ పర్సెంట్ సీఎం అని ఈ ముడుపులు వసూలు చేసి రోజుకి రెండు కోట్లు వసూలు చేశారని. అంటే ఇప్పుడు ఇవాళ ఇది మూడు వేల ఆరు వందల కోట్ల స్కామ్ కాదు, ఇది ముప్పై ఆరు వేల కోట్ల స్కామ్. విదేశాలకు ఎంత మనీ లాండరింగ్ జరిగింది, బంగారం ఎంత కొన్నారు, బెంగళూరులో రియల్ రియల్ ఎస్టేట్ ఎంత పెట్టుబడి పెట్టారు. అదేమంటే చంద్రబాబుని యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు కాబట్టి మమ్మల్ని జగన్మోహన్ రెడ్డిని యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టాలని.
సార్ ఈ క్రమంలో చూసుకుంటే బెంగళూరుకి చెందిన జగన్మోహన్ రెడ్డి ఫ్రెండ్కి కూడా ఒక వెయ్యి కోట్లు ముట్టాయి అన్నట్టు కూడా ఒక ఆరోపణ వస్తుంది సార్, ఏమంటారు దీని గురించి?
అంతే కదా. ఇవాళ ఏంటి అతనే ఆ గోవిందప్ప బాలాజీ. ఇప్పుడు మీరు ఏమీ తప్పు చేయకపోతే మీలో గనక మరి చిత్తశుద్ధి ఉంటే పారిపోవాల్సిన అవసరం ఏంటి?
అవును,
తప్పు చేస్తేనే కదా పారిపోయేది. ధైర్యంగా నిలబడి అరెస్ట్ అయ్యి నన్ను అరెస్ట్ చేయండి, నన్ను ఎంక్వైరీ చేయండి అని అడగాలి. కానీ ఇప్పుడు ఆడేవాడు అంటాడు అసలు సిట్ అంటే అసలు అది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కాదు, సాయిరెడ్డి ఇన్వెస్టిగేషన్ టీం అంటాడు. ఎవరా సాయిరెడ్డి? విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి తోడు నీడ, జైల్లో వాళ్ళిద్దరు కలిసిమెలిసే.
విజయసాయి రెడ్డి. అవును.
ఇప్పుడు మరి విజయసాయిరెడ్డి చంద్రబాబు మనిషి అయితే అతనికి ఎందుకు పది పదవులు ఇచ్చాడు?
అవును.
కసిరెడ్డి రాజు టీడీపీ నాయకుడు వ్యాపార భాగస్వామి అంటారు. టీడీపీ నాయకుడు వ్యాపార భాగస్వామి కసిరెడ్డి రాజు అయితే మరి నువ్వు అతన్ని అడ్వైజర్కి ఎందుకు పెట్టుకున్నావు? అంటే వీళ్ళే మళ్ళా వాంగ్మూలం మీద సంతకం పెట్టలేదంటారు, వీళ్ళే మళ్ళా అమ్ముడు పోయారంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటం తథ్యం అనేటటువంటి ఆ ఫ్రస్ట్రేషన్తో ఇవాళ ఈ కామెంట్స్, ఈ వ్యాఖ్యలు ఇవాళ ఏంటంటే పూర్తిగా అతను మునిగిపోయాడు, ఇక బయటికి రాలేనంతగా కూరుకుపోయాడు. మనీ ట్రయల్ దొరికింది. ఇవాళ ఇవాళ నేడో రేపో అతను అరెస్ట్ అంటున్నారు. మిథున్ రెడ్డి next arrest.
అవును.
ఇప్పుడు మిథున్ ఇప్పుడు ఎవరు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప అరెస్ట్ అయ్యారు. మిథున్ రెడ్డిని వెళ్ళి సహకరించమన్నారు. సుప్రీంకోర్టు మీకు ముందస్తు బెయిల్ ఇచ్చినా కూడా నాలుగు వారాలు గడువు ఇచ్చింది.
అవును.
ఈ నాలుగు వారాల లోపు మిథున్ రెడ్డి అక్కడికి వెళ్ళాలి, వాళ్ళు పిలవాలి, పిలిచినప్పుడు ఆ విచారణకి సహకరించాలి. సహకరించకపోతే మీ చర్యలు మీరు తీసుకోండి అని దర్యాప్తు సంస్థకి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
అవును. మీరు అన్నట్టు ఇవాళ ధనుంజయ రెడ్డి గారు కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి గారు కానివ్వండి, వాంగ్మూలం మీద సైన్ చేయమంటే కూడా చేయ చేయకుండా వాళ్ళు కొంచెం కిరికిరి చేశారన్నట్టు కూడా చెప్తున్నారు సార్ నార్మల్గా.
అంటే ఇవాళ ధనుంజయ రెడ్డి ఏంటి, ఆయన బ్యాంకు లావాదేవీలు అడిగారు. ఇప్పటికిప్పుడు అడిగితే నేను ఎట్లా ఇస్తానన్నాడు.
సరే, వీళ్ళ దగ్గర ఉన్నాయి ఆల్రెడీ, అవి ఆయన దగ్గర పెట్టారు.
ఓకే.
అడిగారు, శ్రీధర్ ఎవరు అన్నారు. రాయచోటి శ్రీధర్కి నీకేంటి సంబంధం? ఆ జీహెచ్ఎంసీ కాంట్రాక్టర్ ఎవరు? నువ్వు జీహెచ్ఎంసీలో నువ్వు రెండు వేల పది పదకొండు పన్నెండులో నువ్వు డిప్యూటీ కమిషనర్గా పనిచేసినప్పుడు అక్కడ ఆ కమిషనర్కి నువ్వు వర్కులు ఓ బోల్డ్ బోల్డ్ స్కాములు. ఇప్పుడు నువ్వు సీఎంఓలో తిష్టేసిన తర్వాత జగన్ సీఎం కాగానే అతను ఇక్కడికి ఎందుకు వచ్చాడు? ఇక్కడ ఆ జీహెచ్ఎంసీ కాంట్రాక్టర్ పేరిట కొన్న ఆస్తులేంటి? రియల్ ఎస్టేట్లో పెట్టుబడులేంటి? బ్యాంకు లావాదేవీల్లో కనపడుతున్న పరిస్థితుల్లో గుడ్లు తేలేశాడు. అవి నాయి కాదంటే ఇప్పుడు
ఆల్రెడీ ప్రూఫ్స్ అయితే ఉన్నాయి అక్కడ వాళ్ళ దగ్గర అన్ని.
ఇవాళ అన్ని సాక్ష్యాధారాలతో సహా ఫిక్స్ అయ్యారు.
సార్
సజ్జల శ్రీధర్ రెడ్డి చెప్పేశాడు, ఏది అతను బావురుమన్నాడు, లిటరల్గా బావురుమన్నాడు అనమాట.
ఓకే
ఏంటి సజ్జల శ్రీధర్ రెడ్డి, నాకు అసలు ఏమీ సంబంధం లేదు, జగన్ చెప్పాడు నేను చేశాను. అతను పలానా హోటల్లో మీటింగ్ పెట్టమన్నాడు, హైదరాబాద్లో మీటింగ్ పెట్టాను. ట్వెల్వ్ పర్సెంట్ కమిషన్ అడగమన్నాడు, అడిగాను. డిస్టిలరీల యజమానుల ప్రతినిధులందరూ వచ్చారు. రెండు నెలలు కాకుండానే దాన్ని ట్వంటీ పర్సెంట్ పెంచమన్నారు. మళ్ళా మీటింగ్లో చెప్పాను. నా ప్రతి మీటింగ్లో జర్నలిస్ట్ కాలనీ కావచ్చు, విజయవాడ విల్లా కావచ్చు, హైదరాబాద్ హోటల్స్ కావచ్చు, ప్రతి నెల మా భేటీకి ధనుంజయ రెడ్డి వచ్చాడు, బాలాజీ గోవిందప్ప వచ్చాడు, కృష్ణమోహన్ రెడ్డి వచ్చాడు, విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజ్, మేమంతా పాల్గొన్నామని వాళ్ళే చెబుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మాకేమీ తెలియదు, జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఇరికిచ్చారు, అసలు లేని కేసు అంటే నువ్వు అసలు మద్యం అమ్మలేదా? నువ్వు అసలు మద్యం తయారు చేయలేదా? తాగుబోతులను కూడా తాకట్టు పెట్టావు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మద్యం తాగే వాళ్ళందరినీ ఇంకో పాతికేళ్ళు తాపిస్తా అని చెప్పి లోన్ తెచ్చుకున్నావు, పాతిక వేల కోట్లు. అంటే నువ్వు ఇంకా ఈ విధంగా మాట్లాడుతుంటే నేను రాజకీయ ప్రేరేపితమా? ఇందులో రాజకీయ ప్రేరేపితం ఏముంది? ఇప్పుడు మద్యం అమ్మడం అనేది రాజకీయ ప్రేరేపితమా? నువ్వు అమ్మావు, చీప్ లిక్కర్ అమ్మావు.
అవును, అవును.
ఇప్పుడు వాళ్ళు ముప్పై వేల మంది చనిపోయారు నీ లిక్కర్ తాగి, రాజకీయ ప్రేరేపితమా?
అంటే పేదవాళ్ళని టార్గెట్ గా చేసుకొని ఇలాంటివి కూడా చేశారన్నట్టు కూడా వినిపిస్తుంది సార్. అంటే వాళ్ళ కలయాలు కానివ్వండి, కిడ్నీస్ కానివ్వండి, అన్నీ కూడా దెబ్బతిన్నాయి. సో ఏ రకంగా చూడొచ్చు సార్?
అంటే నాడీ సంబంధ వ్యాధులు వెయ్యి రెట్లు పెరిగినాయి. ఈ మద్యం తాగి నాడీ సంబంధ వ్యాధులు వెయ్యి రెట్లు దిగినాయి. అతను ఎవరో ఉన్నాడు, అతను మైదుకూరు మాజీ ఎమ్మెల్యే, అతను ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి సీసాలు చూపిస్తున్నాడు స్క్రీన్ మీద. అది జగన్ హయాంలో నూట యాభైకి అమ్మారు, ఇప్పుడు చంద్రబాబు హయాంలో నూట అరవైకి అమ్మారు, ఇట్లా అతను సీసాలు ప్రదర్శిస్తున్నాడు. నాకేమనిపించింది, అరే రే అసలు మెడలోతు కూరుకుపోయినా కానీ ఇంకా గిలగిలగిల కొట్టుకుంటున్నారే.
జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఈ కేసులోంచి ఒడ్డున పడేయాలన్న వాళ్ళ తాపత్రయం చూస్తే బాగా మనకి నవ్వు వస్తుంది, బాధేస్తుంది.
సార్
ఆయన మాత్రం చిద్విలాసంగా వెళ్ళిపోయాడు. ఏది ఇప్పుడు ఇంతవరకు ఎందుకని మాట్లాడలేదు?
అవును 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 అవును
ఒకటే సింపుల్ క్వశ్చన్, నీ సీఎంఓలో నీ ప్రిన్సిపల్ సెక్రటరీని అరెస్ట్ చేశారు, నీ ఓఎస్డీని అరెస్ట్ చేశారు, ప్రెస్ మీట్ పెట్టవా?
అవును
వీడియో వదలవా? అంటే నువ్వు వీడియో వదలవు, నువ్వు ప్రెస్ మీట్ పెట్టవు. భూమన కరుణాకర్ రెడ్డి వీడియో వదులుతాడు, శ్యామల వీడియో వదులుద్ది, అంబటి రాంబాబు అసలు ప్రెస్ మీట్ ఇక ఆ టేబులే దిగడు. మాట్లాడాల్సినాడు
జగన్మోహన్ రెడ్డి
నోట్లో బెల్లం కొట్టుకుంటాడా? ఇప్పుడు నువ్వు ఖండించాలి, నువ్వు రావాలి, నువ్వు ప్రెస్ మీట్ పెట్టకుండా బెంగళూరు నుంచి పెట్టు ప్రెస్ మీటు, అక్కడే వదులు వీడియో, అరేంజ్డ్ ప్రెస్ మీట్ పెట్టుకో, లేదు జూమ్లో రా. నా ప్రిన్సిపల్ సెక్రటరీ ధనుంజయ రెడ్డి మీద అన్యాయంగా చంద్రబాబు ప్రభుత్వం కేసు పెట్టింది అని జగన్ ఎందుకు నోరు తెరవలేదు?
అవును అవును
అంటే దొంగకి తేలు కుడితే నోరు తెరవడా?
సార్ మీరు అన్నట్టు నిన్న సెమీఫైనల్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ ఎప్పుడు ఉండబోతుంది అన్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఐపీఎల్ మ్యాచ్ ఎంత ఉత్కంఠభరితంగా ఉంటుందో ఇప్పుడు కూడా జనాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పిక్చర్ మీదకి వస్తారంటే కూడా అంత ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే ఇవాళ ప్రజలందరిలో కూడా ఒకటే ఏంటి, ఇవాళ దోషుల్ని కఠినంగా శిక్షించాలి. ఇది అవినీతి కుంభకోణం, ఆర్థిక కోణం వీటిల్లో కాదు, చూడాల్సింది మానవీయ కోణం.
అవును
నిన్ను నమ్మి నువ్వేదో ఉద్ధరిస్తావని నువ్వు ఆ లిక్కరు, ఇప్పుడు నేను కష్టపడతాడు తాపీ పనివాడు, రోజంతా చెమటోడుస్తారు, ఏదో వచ్చి ఒక సీసా ఒక క్వార్టర్ ఏదో తాగాడు అనుకో, లివర్ చెడిపోయి నాడీ సంబంధ వ్యాధుల్లో పడి ఎన్ని వేల మంది అమ్మా.
అవును
అంటే వాళ్ళందరూ ఉసురు తగిలే వీళ్ళు ఇప్పుడు వాళ్ళు జైలుకి వెళ్ళారంటే కాదని ఎవరంటారు? ఎంతమంది ఉసురు తగిలితే ఇవాళ వీళ్ళు ఏడుగురు జైల్లో ఉన్నారంట.
అవును
ఆగుద్దా ఏడుగురితో ఇంకొక ఏడుగురు వెళ్తారా? అసలు బిగ్ బాస్ ఎప్పుడు అంటున్నారు?
అవును
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆ తాగుబోతుల ఉసురే తగిలిందనమాట.
తగిలింది. ఓకే సార్, నమస్తే.